ఈ తాతకి ప్రస్తుతానికైతే 4-5 డేస్ నుంచి అంతకుముందు ఫుల్ కాలు నొప్పి ఉండే. అయితే నేను నాకు తెలిసిన వేరే సార్లతోటి వెస్టేజీ కంపెనీ త్రూ వాళ్ళకి ఐటమ్స్ ఇప్పించాను. అయితే 4-5 డేస్ క్రితము ప్రాపర్గా ఆయన ఫుల్ నొప్పి ఉండే. అయితే ప్రస్తుతానికి వాడి 3-4 మేబీ 5 డేస్ అవుతుంది. ఈ 5 డేస్లో ఒకసారి ఈ కాలు ఒకసారి జూమ్ చేయము. ఈ కాలు దీనికి ఇది ఈ సైజు ఉండే, ఈ సైజు దీనికి పూర్తిగా ఇప్పుడు 5 డేస్కి చాలా నార్మల్గా అయితే అయింది. ఇది అంతకుముందు కర్ర పట్టుకొని లేవే అంత పరిస్థితి లేకుండే, ప్రస్తుతానికైతే 100% తగ్గిందని ఆయన చెప్తున్నారు. నైట్ 9:30కి వాళ్ళ బాబు కాల్ చేశారు తగ్గిందనేసి. మనము ఇచ్చే ఏ ఐటమ్ అయినా కానీ పర్సన్కి కంపల్సరీగా తగ్గే విధంగానే ఉండాలి. కనుక్కుందాం. మీ పేరేనండి?
మంగ్య.
మంగ్య. సో ఇవి వాడడం వల్ల మీకేమైనా తగ్గిందా?
తగ్గింది.
తగ్గిందా?
తగ్గింది.
అంతకుముందు ఏ హాస్పిటల్ తిరిగారు మీరు?
ఖమ్మం, ఈ కోదాడ.
కోదాడ.
రెండు చోట్ల తిరిగినాం. మళ్ళీ మిర్యాలగూడ బొక్కల దవాఖాన పోయినాం. నాలుగు సార్లు, నాలుగు సార్లు పోయినాం.
ఆ.
ఏం తగ్గలేదు.
ఏం తగ్గలే?
ఛీ, ఏం తగ్గలేదు.
అప్పుడేం తగ్గలే. అప్పుడు ఎంత అమౌంట్ డబ్బులు ఖర్చు అయినాయి?
డబ్బులు బాగానే అయినాయి.
డబ్బులు ఒక 10,000, 5,000 అట్లా
ఎక్కువనే అయినాయి. 30,000 దాకా, 40,000 దాకా అయినాయి.
అంటే ఎన్ని సంవత్సరాలు చూపించారట?
సంవత్సరం ఇంకా 6 నెలలు చూపించిన.
6 నెలలు. వాళ్ళు తగ్గిద్దని కన్ఫర్మ్ చెప్పారా మరి?
అట్నే ఇంకా తిరుగుతున్నాం, ఇంకా సూది ఎత్తురు, పోతురు. అంతే.
అంతే.
మనం వస్తున్నాం, సూది ఎప్పిస్తురు, ఒక రోజు తగ్గుద్ది, వస్తాం, మళ్ళీ తెల్ల వారం అయితే మళ్ళీ దగ్గు, మళ్ళీ మళ్ళీ పోతుంది.
ఇప్పుడు మరి ఇప్పుడు మీకు తగ్గింది కదండి?
తగ్గింది.
కాకపోతే అక్కడ తగ్గలేదు.
తగ్గలే.
మరి అట్లాంటి డాక్టర్లు మీరు చెప్పే సలహా ఏంటి?
ఏం సలహా అంటే తగ్గుతా అంటారు. తగ్గుతాయి ఇంకా.
బాగా అయితే
మళ్ళీ ఇంకో వారానికి రా అని అంటారు.
వారానికి.
మళ్ళీ వారం పోతాం, మళ్ళీ సూది ఎత్తారు, మళ్ళీ వస్తాం, మళ్ళీ తగ్గకుండా మళ్ళీ పోతాం.
మళ్ళీ ఏరే మందు మార్చి ఇస్తుర్రు, అదే మందు ఇస్తుర్రు, కానీ మాకు తెలియక డబ్బులు అయితే లాగుతుర్రు.
ప్రస్తుతానికైతే మీ కాలే తగ్గింది.
ఇప్పుడు తగ్గింది.
ఆ?
ఇప్పుడు తగ్గింది.
తగ్గిందా?
తగ్గింది.
ఇప్పుడు మీరు వాడి ఎన్ని రోజులు అవుతుంది?
6 రోజులు.
6 రోజులు. ఈ రోజు 6 రోజులు.
ఇవాళ నుంచి 6 రోజులు.
అంతమంది కర్ర పట్టుకొని తిరిగేటోళ్ళ?
కర్ర పట్టుకుని
ఇప్పుడు కూడా కర్ర పట్టుకుని.
అవి కింద పెట్టేసి ఒకసారి లేండి మరి.
అతను బండి ఆవిడ. ఈ గోళ చెక్క ఆచో గలరా తూ.
ఏ, खारो
शकल करे री आड़ी का बोलो।
ए, खादरो तुरा।
हमारी खास बात है।
उधर दुखती।
ఒకసారి లేవండి.
अरे काय करे काका?
ఒకసారి తిరగండి.
ए, नागुर गला कधी बेल दारू पियार गला
ఇప్పుడు ఆయన అయితే ప్రస్తుతానికి అయితే అంతకుముందు కర్రతోటి తిరిగారు. కొంచెం ముందుకు వెళ్ళండి, నడవండి. ఆయన అయితే కర్రతోటి నడిచే వ్యక్తి. ప్రస్తుతానికైతే మనం ఇచ్చిన ప్రోడక్ట్ ఏదైనా కానీ వాళ్ళకైతే 100% రిజల్ట్ అనేది ఉన్నదని ఎగ్జాంపుల్ కోసమే చెప్పిస్తున్నా. ప్రస్తుతానికైతే ఆయనకి ఆయన కంపల్సరీగా తగ్గుతుందనే ఒపీనియన్ తోటి 100% ఉన్నారు. 100% మనకు కనిపిస్తుంది. ఇక్కడ జూమ్ చేసిన ఈ కాలు అనేది చాలా లడ్డుగుండే, ఈ కాలు అనేది చాలా లడ్డుగుండే. ఈ రెండు కాళ్ళు ఒక విధంగా ఇప్పుడు ప్రాపర్గా ఉన్నది. ప్రస్తుతానికైతే ఆయనకి 100% 100% తగ్గిద్దని. ఇప్పుడు మీకు ఎట్లా అనిపిస్తుంది? సంతోషంగా అనిపిస్తుందా?
సంతోషం.
ఆ?
సంతోషం సార్.
ఆ?
సంతోషం.
మరి మీలాంటి ఇప్పుడు మీ ఏజ్ ఉన్న వాళ్ళకి మీరు చెప్పే సలహా ఏంటి? మీరు తీసుకోమంటారా లేకపోతే మానుకోమంటారా?
తీసుకోవాలి.
ఆ? ఇప్పుడు మీ బంధువులకే చెప్తారా?
చెప్పాలి.
ఆ?
చెప్పాలి మరి.
మీ బంధువులకి?
చెప్పాలి.
ఇప్పుడు మీలాంటి వాళ్ళు మీ ఫ్రెండ్స్ ఉంటారు, ఈ నొప్పి ఉన్న వాళ్ళకి.
నొప్పి తగ్గింది మరి వాళ్ళకి చెప్పకుండా ఎట్టా? నాకు తగ్గిందిగా. అందరికి చెప్పాలి మరి, చెప్పాలి.
ఇప్పుడు ఈ తాత ఉన్నాడండి. ప్రస్తుతానికైతే మీరు అంతకుముందు వాడారు కదా, మీ పరిస్థితి ఇప్పుడు తగ్గిందా మీకు?
మొత్తం తగ్గింది.
ఆ?
మొత్తం తగ్గింది. కొద్ది కొద్దిగా ఉందిలే కానీ గోళీలు మొత్తం కాలేగా.
అంతే, ఒక్కసారి అంటే.
ఇప్పుడు నేను వాడే ఇక ఈ 15-20 రోజులు ఇప్పుడు అంతే అవుతుంది. మొత్తం తగ్గింది చూడ, ఏం లేకుండా తగ్గింది కూడా.
జూమ్ చేసిన ఇక్కడ.
తగ్గింది, నడు నొప్పి తగ్గింది, మళ్ళీ ఈ కీళ్ళ నొప్పి తగ్గింది.
తగ్గింది, కీళ్ళ నొప్పి తగ్గింది, నడుము నొప్పి తగ్గింది.
మోకాలు నొప్పి తగ్గింది.
ఒకసారి అది
ఇగో
ఇక్కడ నొప్పి లేచిందా మీకు?
ఈ నరాలు నొచ్చేది.
ఓకే.
ఈ కాలు దగ్గర రానియట్లే.
ఓకే, ఒకసారి కూర్చోండి మరి.
ఈ కాలు ఇప్పుడు దగ్గరే, ఈ కాలు ఇప్పుడు కాలు సప్పుడుగా బేస దిగి.
నరం పక్కన.
ఓకే, అంతకుముందు
ఇంతకు ముందు ఇటు ఇటు కూర్చునేది, ఇప్పుడు దగ్గర కూర్చొని దగ్గర పెట్టుకొని కూర్చుంటున్నా.
ఓకే, అంతకుముందు అయితే అట్లా కాలు ఇబ్బంది ఉండేది.
దూరం పెట్టేది అంటూనే ఉన్నా. నడు నొప్పి తగ్గింది.
ఇప్పుడు మీలాంటి వాళ్ళకి చాలా మంది నొప్పి లేస్తుంది కదా, మీరు చెప్పే సలహా ఏంటి మరి? అందరు తీసుకోమంటారా వద్దంటారా?
నేను తీసుకో అంటున్నా. వాళ్ళు ఏమంటారు, నడుము పోద్ది, కిడ్నీ పోయే మందు ఇస్తున్నారు వాళ్ళు, వాళ్ళు పెద్ద పెద్ద డాక్టర్లు అని వాళ్ళు అంటుంటే, మరి గరకపోసతోటి పోద్ది, మళ్ళీ ఇచ్చే డాక్టర్లు వాళ్ళే వాళ్ళే బాగైతే నేను అంటుంటే వాళ్ళు నమ్మకం పట్టుకోవట్లేదు.
ఇప్పుడు నేను చెప్పేది ఒకటే అండి, మీ ముందరనే ప్రతి వీడియో అప్లోడ్ చేస్తుంటాను. ప్రతి పర్సన్కి 100% తగ్గుతుంది. దీనికి గవర్నమెంట్ ప్రాపర్గా జెన్యున్గా చేస్తున్నారు. ప్రతి పర్సన్కి చెప్పేది ఒకటే, మీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ ఆ రిలేటివ్స్లో కానీ ప్రతి పర్సన్కి హెల్ప్ చేద్దాం ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. అందరికీ thank you. Saidulubr India subscribe చేసుకోండి, లైక్ చేయండి.